తస్మిన్ క్షణే సమాయాతో బ్రహ్మోవాచ హరీశ్వరం సప్తవింశతి నామాని లోకేతేవ పఠంతియే. బ్రహ్మగారు అంటున్నారు, 27 నామాలు లోకంలో ఎవరు పఠనం చేస్తారో వారికి విషూచి వ్యాధయస్తేషాం నభవంతి కదాచన, వారికి విషూచి మొదలైన వ్యాధులు కలగవు. దీనినే సుందరం హనుమన్ మంత్రం ఇదమేవ హరీశ్వర, ఓ హనుమా ఇదే సుందర హనుమన్ మంత్రము అని బ్రహ్మగారు చెప్పిన మాట. అందుకే ఈ హనుమన్ మంత్ర శక్తే సుందరకాండలో ఉంది గనక దానికి సుందరకాండ అని పేరు రావడానికి కారణమైనది. ఇత్యుక్త్వా తన్మహామంత్రం అవదత్ తత్ర పద్మజః ఇత్యుక్త్వా తాం సమాదాయ యయౌ లోకపితామహ. ఇలా నమస్కారం చేసుకుని బ్రహ్మగారు వెళ్ళిపోయారు అని ఇక్కడ ఘట్టాన్ని మనకి సంహితా గ్రంథం ప్రస్తావన చేస్తున్నది. ఇలా మనం భావించినప్పుడు స్వామి యొక్క దివ్యమైన సుందరమూర్తులన్నీ గోచరించాయి. 32 లేదా 27 నామాల విశేషం. 27కి 27 నక్షత్ర సంఖ్యకి మళ్ళీ సంబంధమున్న దేవతానామాల కూర్పులో ప్రతిదానికి ఒక ఆంతర్యం ఉంటుంది. ఇలా మనం ఇప్పటి వరకు స్వామి యొక్క మూర్తుల్లో విభిన్నమైన స్వరూపాన్ని దర్శిస్తూ వస్తున్నాం. ఇక యోగ హనుమంతుడును ఒక ఆంజనేయ స్వామి వారు ఉన్నారు, యోగమూర్తి. ఇక్కడ చెప్పేటప్పుడు వర్ణన కూడా చేయడం జరుగుతోంది కనుక అది వర్ణన అనే దృష్టిని విడిచిపెట్టి ధ్యానం అనే దృష్టితో మనం స్వీకరించినట్లయితే తన మంత్రదేవత పొందవచ్చు. యోగమూర్తి ఎలా ఉంటాడో శాస్త్రం చెప్తున్నది. యోగాంజనేయ అనే మూర్తినిది వర్ణిస్తున్నది. ఎలా ఉంటున్నాడో చూడండి. వామే జానుని వామబాహుమపరం జ్ఞానాఖ్యముద్రాన్వితం హృద్దేశే కలయన్నుతో మునిగణై అధ్యాత్మతత్వేక్షణం ఆసీన కదలీవనే మణిమయే బాలార్కకోటి ప్రభం ధ్యాయన్ బ్రహ్మపరం కరోతు మనసా శుద్ధిం హనుమన్మమ. ఈ స్వరూపాన్ని ధ్యానం చేస్తే మనశ్శుద్ధి ఏర్పడుతుంది. అంతకంటే కావాల్సిందేముంది? అన్ని కర్మలకి ప్రయోజనం ఏంటంటే చిత్తశుద్ధి. చిత్తస్య శుద్ధయే కర్మ. చాలామంది ఇది ఒప్పుకోరు. కర్మలన్నీ చేస్తే సంపదలు రావాలి, ఇది రావాలంటారు, కానీ అసలు రావాల్సింది చిత్తశుద్ధి అండి. ఆ చిత్తశుద్ధి ఇవ్వగలిగే శక్తి ఈ మూర్తిని ధ్యానిస్తే లభిస్తుందట. ఎలా ఉన్నాడో చూడండి. పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. అది కూడా ఎక్కడ? కదలీవని అరటి తోటలో మణిమయే అనగా మణిమయమైన సువర్ణ సింహాసనంపై పద్మాసనం వేసుకుని కూర్చున్న స్వామివారు వామేజానుని వామబాహు, తన యొక్క ఎడమ చేతిని ఎడమ తొడమించి చాచేట, కుడి చేతిని ఎలా పెట్టుకున్నాడు అంటే జ్ఞానాక్ష ముద్రాన్వితం, చిన్ముద్ర ధరించి చిన్ముద్ర ధరించిన చేతిని హృద్దేశే కలయన్, హృదయానికి సమీపంలో పెట్టేట. ఇలాంటి మూర్తిని మనం ఎప్పుడైనా చూడగలమా? ఇది అసలు వర్ణనండి. ఇలా ఉంటాడు యోగాంజనేయమూర్తి వర్ణన. అలా హృద్దేశం దగ్గర పెట్టుగాడు. హృద్దేశం దగ్గర ఈ జీవ బ్రహ్మైక్య ముద్ర పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే హృద్దేశంలోనే ఆ పరమాత్మతత్వాన్ని తెలుసుకోవాలి, జ్ఞానతత్వాన్ని తెలుసుకోవాలని జ్ఞానముద్రను హృదయం దగ్గర పట్టుకుని కూర్చున్నాడు స్వామివారు. పైగా కళ్ళు ఎలా ఉన్నాయంటే అధ్యాత్మతత్వేక్షణం అన్నారు ఇక్కడ.
కళ్ళు అర్ధనిమీలిత నేత్రములై అంతర్ముఖ దృష్టితో పరమాత్మని, తనలో పరమాత్మని తాను చూస్తున్నాడా అన్నట్లున్నాయి. అందుకు యోగముద్రలో బహిర్ముఖత్వం ఉండదు, అంతర్ముఖత్వం ఉంటుంది. ఆ అంతర్ముఖత్వాన్ని ఆ నేత్రములు చూపిస్తున్నాయట. అదే ధ్యాయన్ బ్రహ్మపరం అధ్యాత్మతత్వేక్షణం అని రెండు మాటలు చూపించాడు. అలా ఉన్నటువంటి హనుమంతుడు నా మనస్సును శుద్ధి చేయుగాక అనే మాటని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నారు. ఇది హనుమద్ యోగమూర్తి యొక్క వర్ణన.